హాయ్ అండి, welcome back to Gangireddy Neelima YouTube channel. ఇప్పుడైతే నేను మిరపకాయ బజ్జీలు చేస్తున్నానండి. ఆంధ్ర ఫేమస్ మిరపకాయ బజ్జీలు చేస్తున్నాను. వాటి కోసం ముందుగా మిరపకాయ బజ్జీలు అనేది తీసుకున్నానండి. అవి కడిగేసి పక్కన పెట్టాను. తర్వాత బౌల్లో కొద్దిగా శనగపిండి అనేది వేసుకున్నానండి. శనగపిండి అందులోకి కొంచెం బియ్యం పిండి అండి, 2 స్పూన్స్ బియ్యం పిండి వేసుకున్నాను. బియ్యం పిండి యాడ్ చేస్తే బజ్జీలు అనేది బాగా క్రిస్పీగా వస్తాయండి. తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ వంట సోడా వేసి బాగా పిండిని అనేది వాటర్ పోసి బాగా ఉండలు లేకోకుండా బాగా కలబెట్టాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలు అనేది లేకోకుండా మరీ చిక్కగా మరీ పలుచగా కాకుండా కొంచెం చిక్కగానే చేసుకోవాలండి. బజ్జీకి అనేది అంటాలి. తర్వాత బజ్జీలో పెట్టుకోవడానికి చింతపండు గుజ్జు అనేది తయారు చేసుకున్నానండి. ముందుగానే చింతపండును నానబెట్టి గుజ్జు చేశాను. అది బజ్జీ మిరపకాయలు కట్ చేసి అందులో చింతపండు గుజ్జు అనేది వేసానండి. ఇలా వేయడం వల్ల చాలా పులుపుగా బాగా ఉంటాయండి బజ్జీలు. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పిండిలో ఈ బజ్జీని అనేది చింతపండు గుజ్జు వేసామండి. దాంట్లో ఆ బజ్జీని అనేది బాగా పిండి అంటేలా తీసుకొని దాన్ని ఆ ఆయిల్లో వేసి వేగనివ్వాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ఫస్ట్ టైం అండి బజ్జీలు చేయడం, అందుకే నాకు చాలా టెన్షన్గా ఉండింది. కానీ బాగా వచ్చాయండి బజ్జీలు అనేది. చూస్తేనే నోరు ఊరేలా ఉన్నాయి కదా, చాలా క్రిస్పీగా కూడా వచ్చాయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thanks for watching my video.